Welcome to Namsari. ఈరోజు నేను sakkar para చూపిస్తాను. చూడండి, మంచి కలర్ వచ్చినాయి, టేస్ట్ కూడా అంతే బాగా ఉంటాయి. మనకి క్రిస్పీగా చాలా బాగా ఉంటాయి. మనం ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంచుకోవచ్చు, అంత బాగా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మనకి లోపల కూడా చూస్తే ఎలాగా కనిపిస్తున్నాయో చూడండి. చాలా బాగా నచ్చుతాయి అందరికీ కూడా. మరి వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను చూడండి చక్కెర ఒక మూడు స్పూన్ల వరకు తీసుకున్నాను. అలాగే బటరు ఒక ఇరవై గ్రాములు బటర్ తీసుకున్నా. ఇది ఒకటి పది గ్రాములు ఉంటుంది. ఇవి రెండు ఇరవై గ్రాములు తీసుకున్నా. మీరు ముందుగా కావాలనుకుంటే చక్కెరని ఒకేసారి మిక్సీకి వేసుకొని వేసుకోండి. నేను ఇక్కడ ఇలాగే వేసుకున్నాను. అందుకోసమే మనం ఫస్ట్ చక్కెరని కరిగించుకోవాలి. బటర్ అయితే అంత మనకి మెల్ట్ కాదు కాబట్టి ఇక్కడ చక్కెరని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని మనం పూర్తిగా చక్కెరని కరిగించుకోవాలి. చక్కెరని కరిగించుకోకపోతే మనం పిండి కలిపేసామంటే చక్కెర క్రిస్టల్స్ అలాగే ఉండిపోతాయి. అందుకోసమే చక్కెరని బాగా కరిగించుకోవాలి. కరిగించుకున్న తర్వాత ఇందులోకి చూడండి చిటికెడు ఉప్పు వేసుకుంటాను. అలాగే కొద్దిగా ఇలాచీ పౌడరు అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇక్కడ నేను పిండి వచ్చేసి ఇది సపరేట్గా అమ్ముతారండి. ఇది పూరి పిండి, పూరి చేయడానికి మాత్రమే మనం వాడుకోవచ్చు. ఈ పూరి పిండి ఏమంటే ఇక్కడ మనకి నూనె తక్కువగా పీల్చుకుంటుంది. చూడండి, ఈ పూరి పిండితో మనకి ఎంత పడుతుందో పిండి అంత, ఇక్కడ కొలత ఏం లేదండి. మనం తీసుకునేటువంటి చక్కెరకి కరెక్ట్గా ఎంత పడుతుందో బటరు మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా అంతా అంత కలుపుకోవాలి పిండిని. మరీ ఇక్కడ మెత్తగా కాకుండా నీకు ఎంత వీలైతే అంత గట్టిగా వచ్చేలాగా పిండి కలుపుకుంటే బాగా నీకు గుల్లగా వస్తాయి. చూడండి, నేనైతే ఇలాగ కలుపుకున్నా. ఇలాగ మొత్తం కలిపేసుకొని మనము ఇప్పుడు చూడండి ఇలాగ మనం విరిస్తే మధ్యలో చూడండి రెండు ముక్కల్లాగా విడిపోతాయి. ఇంత బాగా ఉండాలి లోపల కానీ చూసేపాటికి. ఇప్పుడు మనం చపాతి పిండిలాగా ఒత్తుకోవడమే. మొత్తం అంతా అంతా ఒకేసారి తీసుకుంటాను. ఒకేసారి ఇలాగా మరీ చపాతి పిండిలాగా పల్చగా కాకుండా మనకి sakkar para మనకి కొద్దిగా మందంగా ఉంటే మనకు బాగా క్రిస్పీగా ఉంటాయి కాబట్టి మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఎంత మందం కావాలో అంత మందంలో ఇలాగ ఒత్తుకోవడమే. మనకి ఇక్కడ పిండి కానీ వేసుకోవాల్సిన అవసరం లేదు, బటర్ వేసాం కదా. ఇక్కడ బటర్ ప్లేస్లో నూనె అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. కానీ ఒక్కసారి బటర్ వేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. మనం బయట కొన్నప్పుడు ఎలాగా ఉంటుందో అంత బాగా ఉంటుంది. కాబట్టి ఒక ఇరవై గ్రాములు బటర్ వేసి ఇలాగ చేసామంటే మనకి చాలా టేస్ట్గా వస్తుంది. ఈ మందంతో చేసుకున్నా నేను. మనకి నచ్చిన షేప్లో ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేయడానికి ఇలాగా సైడ్స్ అంతా కట్ చేసుకొని నేను స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను మొత్తం అంతా కూడా. ఇది తర్వాత ఈ పిండిని మరి రెండోసారి మనం చపాతీ పిండిలాగా ఒత్తుకోవచ్చు. ఇక్కడ సైజ్ అనేది మన ఇష్టం అండి, మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో. నేనైతే ఇలాగా చిన్నగా కట్ చేసుకుంటాను. మనం ఎన్ని చేసా ఇక్కడ ఒకేసారి అయినా వేసేసుకోవచ్చు నూనెలో. ఇప్పుడు రెండో వైపు కూడా ఇలాగే కట్ చేసుకుంటాను. చూడండి, ఈ రకంగా కట్ చేసుకున్నాను అన్నీ. అన్నీ కట్ చేసుకొని అన్నీ ఒకేసారి ప్లేట్లోకి తీసేసుకొని తర్వాత మిగిలినటువంటివి కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇలాగ చేసేసుకొని మనం నూనె బాగా వేడెక్కిన తర్వాత చూడండి, బాగా వేడెక్కింది. వేడెక్కిన తర్వాత మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అన్నీ వేసేసుకోవాలి. మనకి ఎన్ని పడతాయో అన్నీ, మనం అంటే నూనె వేసిన దాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడ ఇవి మాత్రం అస్సలు నూనె పీల్చవండి. మనం చేసేటువంటిది పూరీ పిండితో కాబట్టి నూనె అయితే అస్సలు పీల్చవు. మనకి ఎంత వేసినటువంటి నూనె అంతే ఉంటుంది. వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలపకుండా అలాగే ఉంచాలి. తర్వాత ఒక నిమిషం తర్వాత చూడండి, ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మనము కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. లేదంటే ఒకవైపు మనకి కాలుతాయి, ఇంకొక వైపు కాలు, ఒకవైపు తెల్లగా ఇంకొక వైపు బ్రౌన్ కలర్లో అలాగా వస్తాయి. కాబట్టి ఇలాగ కంటిన్యూగా నిదానంగా కలుపుతూనే మనము మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మనం చేసుకోవడానికి ఒక ఐదు నిమిషాలు పడుతుందండి కరెక్ట్గా. మనం అంత ఫాస్ట్గా ఒకేసారి ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టి మనం వేయించుకున్నామంటే లోపలంతా పచ్చిగా ఉంటుంది. అందుకోసమనే చూడండి, నేను చూపించినట్టుగా ఇలాగా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. కలుపుతూనే అన్నీ నీకు కదిలేలాగా ఇలాగ కలుపుతూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు, అలాగే కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో ఇలాగ కన్వర్ట్ చేసుకుంటూ మనము లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నామంటే మనకి లోపల వరకు కూడా బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇప్పుడు కలర్ ఈ రకంగా వచ్చినాయి, మనకి మంచి కలర్లో ఉన్నాయి. ఇప్పుడు నేనైతే ఫ్లేము ఒక రెండు నిమిషాలు మరి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని తర్వాత మనం హై ఫ్లేమ్కి టర్న్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, కలర్ ఎలాగ వచ్చినాయో మనకి లోపల వరకు కూడా బాగా కాలినాయి. ఇప్పుడు ఇప్పుడు మనం తీసేటప్పుడు కూడా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తీసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినామంటే వెంటనే మాడతాయి. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మొత్తం అన్నీ తీసేసుకోవడమే. వీటిని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనకి నెల రోజులైనా కూడా నిల్వ ఉంటాయి.
చూడండి, మొత్తం అన్నీ రెడీ చేసిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మీకు మధ్యలో ఎలాగ ఉంది అనేది కూడా చూడండి, ఎలా కనిపిస్తున్నాయో మధ్యలో కూడా చాలా అంటే చాలా బాగా ఉన్నాయి. చూడ్డానికి కాదండి, తినడానికి కూడా చాలా బాగా ఉంటాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. sakkar para ready అయిపోయింది.